సెక్రటరీ ఉందిగా ఇప్పుడు.
ఇప్పుడు అంటే ఒక్క నిమిషం.
లేదు, మీటింగ్ వెళ్ళింది సార్.
ఫోన్ చేసి మాట్లాడి అన్న మాట్లాడతాడు.
మీటింగ్లో ఉన్నారు సార్.
mlc ఎక్కడ మీటింగ్ ఎక్కడ?
మీటింగ్ ఎక్కడ? State council.
State council.
ఎక్కడ?
ఏమైనా స్టేట్ కౌన్సిల్ ఏముంది?
స్టేట్ కౌన్సిల్ మాసాబ్ ట్యాంక్. ఏది higher education? Higher education. పోవాలా మరి?
Balakrishna Reddy చాంబర్ది, బాలకృష్ణారెడ్డి చాంబర్ది.
హలో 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 మంత్రి గారు నమస్కారం. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో మన మన బీసీ బిడ్డ ఔటా అధ్యక్షుడిగా ఉన్నాడు మనోహర్ అని. మనోళ్లకు ప్రమోషన్లు కావాలని అడిగితే ఆయనను సస్పెండ్ చేసిండు వీసీ. ఉస్మానియా చరిత్రలో ఫస్ట్ టైం. అదే ఒక రెడ్డి ఆయన్నో వెలమాయన్నో చేయగలుగుతారా?
ఎందుకంటే వాళ్ళు ఈ మన ఆయన పేరేది హాస్పిటల్ ప్రిన్సిపాల్ అన్న వీళ్ళిద్దరు కలిసి వాళ్ళు ముఖ్యమంత్రి దగ్గర బిల్లులు ఉన్నారు. వాళ్ళు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదా వాళ్ళు.
పట్టించుకోకపోతే మనల్ని ఎట్లా సస్పెండ్ చేస్తారన్నా? నేను వచ్చిన వీసీ ఛాంబర్లో కూర్చున్నా, ఇప్పుడు వీసీ లేడు లేడు వీసీ లేడు.
ఇది
మాట్లాడండి అన్న మీరు ఒకసారి వీసీ గారితో.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఎడ్యుకేషన్ ఎవరు చూస్తారు? అది చూస్తారు అక్కడ. ఏమిటారా నేను ఎవరు
కాదు, ఎవరున్నారు ఇప్పుడు ఎడ్యుకేషన్? ఎవరు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరు దీనికి? యోగితా రాణా అంట.
కొంచెం లైన్ ఉండు.
ఆ.
మేడం స్వామి అవి ఉస్మానియా యూనివర్సిటీలో generally any employee right the right to ask their promotion system as per rule only. Out of president Manohar అని నా నా కాంటెంపరీ, నేను యూనివర్సిటీలో చదువుకుంటప్పుడు అండ్ బ్యాక్వర్డ్ అసోసియేషన్ ఏదో ప్రమోషన్స్ పెట్టమని అడిగితే వైస్ ఛాన్సలర్ సస్పెండ్ చేసినట్ట. బిగ్ అనవసరం కాంట్రవర్సీ స్టార్ట్ అవుతుంది. ఇది serious reason okay, but promotion అడిగితే ఇష్యూ మీద ఒకసారి కొంచెం వెరిఫై చేయమని మీరు నోటీస్ చేస్తున్నాను. మరి ఒక చేసింటే చేసి చెప్పినట్టు అయిపోతుంది కదా. అంటే ప్రమోషన్ అడిగితే సస్పెండ్ చేయాలని అవసరం లేదు. అలా తప్పు జరిగింది అడిగిండదు. Manohar, out of president Manohar Manohar his name is Manohar, Osmania University is president, teachers president.
Manohar professor అవుటా అన్న అన్న
ఆ వైస్ ఛాన్సలర్ నెంబర్ కూడా వస్తే లోపల ఫోన్ చేస్తాను నెంబర్.
ఇప్పుడు ఇప్పుడే పంపిస్తా, వీసీ నెంబర్ కూడా పంపిస్తా.
అట్లా వాటి బాగుందని చెప్పు, ఆయన కూడా నువ్వు గట్టిగా చెప్పు. ఇప్పుడు ఎందుకంటే నా కాంటాక్ట్ నాతో చదువుకున్నా చెప్పి అందుకంటే ఎక్కువ ఇస్తాను.
అదే అదే ఓకే సరేనా, ఓకే అన్న, thank you.
ఈ నన్ను రానియద్దని చెప్పిందంటే అలో చేయట్లేరు ఎవరిని. మా- నన్ను అసలు ఎంట్రీ చేయొద్దా, అడ్మిషన్ అలో చేయొద్దని చెప్పి.
ఎవరైనా ఎవరున్నారా? ఆయన ఎవరున్నారు ఇక్కడ?
ఆ సెక్యూరిటీ ఆఫీసర్ ఎవరు చెప్పాలి?
సెక్యూరిటీ వాళ్ళు ఎవరున్నారు పిలు.
ప్రొఫెసర్ ఆపుతారా ఎవడన్నా?
ఎవడా ఆపిన బెస్ట్ ఫెయిల్ ఎవడాడు
సెక్యూరిటీ లేదు, ఇక్కడ ఉన్న సెక్యూరిటీలో
ప్రొఫెసర్ ఆపుతారా ఎవరైనా?
పిలువ. సెక్యూరిటీ ఆఫీసర్ ఎవరు?
ఇన్స్ట్రక్షన్స్
తెలియదు, ఏం ఆలోచిస్తున్నా బాబు?
ఇది ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఏమన్నా వీసీ అయ్యా జాగిరా?
అదే కదా, రానిస్తారని చెప్తే ఆర్గ్యుమెంట్ చేస్తారు
నగరాలు ఎస్పీ మనం ఒప్పుకుంటే
నువ్వెవరా?
ఇక్కడ.
మీరెవరు?
నేను జాబ్ చేస్తాను సార్.
ఏం ఏం జాబు?
నేను జూనియర్ అసిస్టెంట్.
సార్ ఫోన్ చేస్తా.
మరి నువ్వెందుకు వచ్చినావు వీటికి?
అది కాదు, రానియకపోతే రానిస్తారా?
పిలిచిరా ఎవరన్నా? పో అటు.
మేము అసోసియేషన్ ప్రెసిడెంట్ మమ్మల్ని రానియకపోతే మీరు ఎవరికి రానిస్తారు? లేకపోతే ఎవరు
అది లైన్లో
ఆ సెక్యూరిటీ ఆఫీసర్ ఎవరు?
పన్నెండు పెట్టుకోండి, లోపల పంపడానికి.
ఏడున్నాడు?
ఏ రమ్మన్ ఆయన ఇక్కడ రమ్మన్ రవి గేట్ కాడ ఉండట.
ప్రొఫెసర్ అలా చెప్పిరా. ఏడున్నాడు? ఒకసారి కొడుతుంది.
ప్రొఫెసరు అవుట్ అధ్యక్షుడు
గేట్ కాడా ఎవరు ఆపిన ఆపినోడు ఎవడు ఆయన పట్టుకరా, ఇటు పట్టుకరా. ఆయన నట లోపల రానియొద్దని బీసీ బీసీ అయ్యే జాగిరా ఇది మన ఏడి మినిస్టర్ ఏడి?
మీది ధైర్యం. ప్రొఫెసర్ కూడా కదా, అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్ అంటే Osmania city teachers association president ఆయన.
అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అయినా మామూలు పోస్ట్ కాదు.
నగరాలు కాకపోతే
పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్బీ.
గేట్లు ఎవరైనా ఆపిరా మీరు ఇప్పుడు? ఎస్బీఐ గేట్లు ఎవరైనా ఆపిరా మీరు?
ఎందుకు ఆపుతారు ఓ ప్రొఫెసర్ని? ఎందుకు ఆపుతారు వీసీ ఛాంబర్లోకి?
ఎవరు ఆపిరు ఒకసారి చెప్పారు? ఎవరు?
మనోహర్ గారిని
మనోహర్ గారు ఆపిరా?
నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
పంపించారు. ఎవరు పంపించారు?
Out of president phone చేసి అక్కడ ఇన్ఫర్మేషన్.
ఎక్కడనిచ్చుకొని ఎవరని ఇచ్చుకొని ఇక్కడ ఏం లేదా ఇక ప్రజలకి రాసిచ్చిరా.
అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్ అంటే దేనికి? మొత్తం ఉస్మానియా సిటీకి ప్రొఫెసర్ అందరికి పెద్ద, అందరు కలిసి ఎందుకు రాడా?
సార్
ఇక అందుకే ఈ సెక్యూరిటీ ఫిక్యూరిటీ అంటే ఈ లంగా కథలన్నీ పడ్డారు వీళ్ళంతా.
నువ్వు సార్కి ఎక్కడి నుంచి పోవాలనుకోని అక్కడి నుంచి పోతావులే కానీ
ఈ సెక్యూరిటీ ఇది ఇది కూడా ఎందుకు చూడాలి యాక్చువల్ గా? ఇది ఏంది ఇప్పుడు ఈ ఏజెన్సీలు ఏంది, ఈ కథ ఏంది కూడా చూడాలి. దీనిపైన ఎవరికి ఇష్టం ఉన్నాడు వాడికి సెక్యూరిటీ ఏజెన్సీకి ఇచ్చుకొని ఈ లంగా కథలు పడుతుంది.
వాళ్ళు ఏం చేశారు? ఉంటే పైకి ఆర్డర్ ఉంటేనే చేస్తారు కదా.
పైకి ఆర్డర్ అయినా బిల్డర్ అయినా కానీ.
వాళ్ళు ఏం చేస్తారు?
అప్పుడు కేటీ రామారావు ఏం చేసిండు యాక్చువల్గా? ఇప్పుడు సెక్యూరిటీ వాళ్ళు ఉంటే రెండు వందల ఎనభై మందిని మొత్తం ఖతం చేసి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను తీసేసిరన్నా. తీసేసి ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వాళ్ళకేం ఎనిమిది వేల రూపాయల జీతము, వీళ్ళకేం ఇరవై ఎనిమిది వేల రూపాయల జీతము. లంగ కథ లేకపోతే ఏంటి ఇవి? యూనివర్సిటీ కాపాడినట్ట ఎప్పుడైనా. ఇప్పుడు పీక్ పడేసింది ఏముంటుంది ఇంకా ఎక్కువ వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళు
రిజిస్టర్ రిజిస్టర్ సార్
పిలువమని చెప్పిన కదా, రాడాకు నాయన.
ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి జాబ్ చేస్తున్నాను తీసి పడేది.
రిజిస్టర్ సార్ బులాయ్ భాయ్, రిజిస్టర్ సార్.
ఇప్పుడు నగరానికి బంద్ అయింది మొత్తం.
ఏం పేరు ఇషా పేరు?
సెక్యూరిటీ బిక్యూరిటీ అంత ఇంత మార్చాల్సిందంట.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు పైకి చెప్తారు వాళ్ళు.
ఇగో పైన కింద
అదే రాహుల్ ఫోన్ చేస్తే ఎత్తట్లేదండి అంటే సస్పెండ్ చేస్తే రానియారు నన్ను లోపలికి.
అరే ఎవరైనా చూడాలి కదా
సార్ నమస్తే. నేను సార్ మీకు తెలుసు కదా ఎట్లా ఎంత గౌరవం ఇస్తాను మీకు. బయటకు కలిసిన సార్, నాకు తెలియదు మీరు వచ్చిరని
గౌరవిస్తారు కానీ బీసీ చెప్తే అంటే సస్పెండ్ అయితే మేము టీచర్లం కాదా? సస్పెండ్ చేసినంత మాత్రాన అది ఇష్టారాజ్యంగా సస్పెండ్ చేసుకుంటూ మీరు.
మనం ఒక ఎస్సీ
మన బీసీ బిడ్డ ప్రొఫెసర్ ఉంటే ఔటా అధ్యక్షునిగా ఉండి హక్కుల కోసం డిమాండ్ చేస్తే ఆయనని సస్పెండ్ చేసి శతగోస పెడుతున్నారు ఒక బీసీ బిడ్డను, ప్రొఫెసర్ను.
సెక్రటరీ
నీకు పెడతా ఇమ్మీడియట్ గా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరున్నారో మాట్లాడండి.
ఎందుకు?
ఒక ఇది ఒక ఈ ప్లేస్ లో ఒక రెడ్డి ఎవడో ఒక బీ ఒక ఓసీ ఎవడో ఉంటేనే ఎవడు సస్పెండ్ చేయగలుగుతారన్న? బీసీ వాళ్ళు అల్కా దొరికినారు. పంపిస్తారు చూడన్నా. యోగిత యోగిత రాణా గారితో మాట్లాడండి.
అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్ టీచర్లందరికీ ప్రెసిడెంట్ ఆయన.
సార్, నేను జనరల్ సెక్రటరీ సార్.
తొక్కల కొడుకుని ఒక్కొక్కరు కూడా వస్తే నకలు చేస్తే
ప్రిన్సిపాల్ సార్ నాకు పర్మిషన్ రాసి మీకు మెసేజ్ ఇస్తున్నాను.
ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా లేదు,
అరే ఏంటంటే ఇంకోరు రాణిస్తున్నట్టు
ఏ సార్ ఇట్లనే మళ్ళీ ఘోరము.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా లేదు లేదు అని భయపడేది.
ఇప్పుడు సస్పెండ్ ఎంత హాలిడేస్ పన్నెండో తారీఖు చేసి మూడు రోజులు కాలే ఆడు చెప్పి పెట్టిండు, వాళ్ళ రానియొద్దు లోపలికి, బండి నెంబరు పేరు ఇచ్చి పెట్టిండంట.
ఉమ్మడి ఏపీలు ఇట్లుంటే ఇప్పుడు అసలు యాక్చువల్ ఉద్యమాలు జరిగేటియా?
అది లేదు సార్ పోనీకి లేదు మీరు అని చెప్పి అడ్డంలో పడ్డారు నలుగురు. అంటే నేను కూడా సర్ప్రైజ్ అయినా అని చెప్పి.
రూమ్ ఇవ్వడానికి మేము మీటింగ్ పెట్టడానికి రూమ్ అడుగుతాం కదా, రూమ్ నా పర్మిషన్.
మరి అయ్యే జాగిర్ అది.
రాడా ఇష్టాలు ఉన్నాయి రమ్మంటాడు వాడు. ఒకసారి అడుగు. మీరు ఎవరు లేరా ఇక?
ఆయన
రిజిస్టార్ గారు.
చెప్పు ఆయన.
రావలేదు
రిజిస్ట్రార్ గారు రారా?
ఇచ్చారు సార్ బయటికి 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 పోయినా
ఇంతసేపు ఉన్నారన్నారు కదా అన్న.
ఎవరు
ఇప్పుడే బయటికి పోయినా అని చెప్పి అంటున్నాను. ఆడికి పోతుంది.
ఇప్పుడే చెప్పారు కదా ఉన్నాడని.
ఇప్పుడే ఉన్నాడా?
ఉన్నారు, వస్తున్నారు అని చెప్పారు కదా అన్న మీరు.
కమలాసన్ విడిచిపోయాడు.
మీరు వచ్చినాక పోయినారు సార్. మీరు వచ్చినాక
ఉండే ఇందాక ఉండే, ఇప్పుడు మళ్ళీ కథ లేకపోతే ఏంటి ఇవి? ఎంతెంత పారదర్శకంగా
ఎందుకు పారిపోయిండు అన్నట్టు?
దొంగలైతే వారిపోతారు.
ఫోన్ కలిపోయినట్టు. ఏం అరాచకం ఇది?
మొత్తం జాగిరి అయిపోయింది.
మనం వస్తున్నట్టే
మీరు వచ్చారు,
ఆ?
మీరు వచ్చారు.
అన్నా సార్ ఉన్నా సార్
రిజిస్టార్ లేదు, మీరు ఇప్పుడు వచ్చారు కదా, అటు నుంచి వెళ్ళిపోయింది.
అంత బలవంతులు, అంత మనం మనగాలి.
సార్ నమస్తే సార్. ఇది మన ఎమ్మెల్సీ గారు మన మల్లన్న సార్ వచ్చినారు సార్. వీసీ సార్ చాంబర్లో ఉన్నారు సార్. మిమ్మల్ని రమ్మంటారు సార్. సార్ అటు పోయినా సార్, నాకు మిమ్మల్ని కలుస్తాను సార్.
రమ్మనికి మాట్లాడుతున్నాను.
ఒకసారి మిమ్మల్ని
ఇక్కడ వీసున్నాడేమని చెప్పి సార్ చేసినాను ఆపుతుర్రు అని చెప్పి. ఇగో Rahul security eleven thirty two పద పదకొండు ముప్పై రెండుకి చేసిన.
రమ్మంటారు.
ఇగో మొత్తం
ఇప్పుడే ఇప్పుడే వచ్చింది.
మీరు చేసినాక మీరు లేకపోతే
అట్లా కాదు, ఏమైనా ఉంటే మాట్లాడాలా, ఇగో కూర్చొని చెప్తాం కదా ఏమైనా ఉంటే మేము.
మీరు చేసినప్పుడు సార్ కుమార్ సార్తో మాట్లాడు కుమార్ సార్తో మాట్లాడుతున్నాను
మరి ఇదేంది క్రిమినల్స్ మా మేము. ఇప్పుడు చేసిందే తప్పుదారిన సస్పెండ్ చేసుకున్నాం, మళ్ళీ దీనికి నకరాలు ఏందబ్బా అర్థం కాదు.
వేల లక్షల మంది బుద్ధులు నేర్పే జ్ఞానం నేర్పే వాళ్ళు ఉంటారు. అట్లనే
ఇంకోటి నేను క్రిమినల్, నన్ను లోపల రానియకుండా ఉండడానికి చేసిందే తప్పు, మిస్కండక్ట్ అంటారు.
ప్రొఫెసర్
మళ్ళీ మీది మిస్కండక్ట్ కాదు ఇది అంతా మొత్తం నాన్ మిస్కండక్ట్ తర్వాత కదా.
టీచర్ కూడా ఫైట్ చేస్తుండే వేరే వాళ్ళు వేరే.
మర్డర్ కేసులో ఆయన కన్విక్ట్ అయినోడు కూడా ఈడ కాకుండా high court high court supreme. మిమ్మల్ని మామూలుగా కాదు, ఫుట్బాల్ ఆడటం నేను ఏమనుకుంటున్నావు?
అంటే మేము ఫోన్ చేసాం
మా పారిపోతారా అట్లా?
అంటే కరెక్ట్
నేను ఒక ఎమ్మెల్సీని వచ్చి కూర్చున్నా ఇక్కడ ప్రజా సమస్యల మీద, అట్లా పారిపోతారా?
వీసీ గారు ఉన్నారు.
ఎన్ని రోజులు తప్పించుకుంటారు ఇట్లా? ఎన్ని రోజులు తప్పించుకుంటారు?
ఇన్ఛార్జ్ కూడా వెళ్ళిపోయినా రమేష్ అని ఇప్పుడు ఇన్ఛార్జ్ అని ఉన్నారు. ఆయన కూడా
ఆయన కూడా వెళ్ళిపోయిండు.
ఉండనండి.
అంటే ఒక ప్రజాప్రతినిధి వస్తే కూడా మీకు విలువ లేదా? ఆయన రప్పిస్తా, మేము ఆడికి రప్పియానో ఆడికి రప్పిస్తా. ఏం అల్కా దొరికిరనుకుంటున్నా మా బీసీ ప్రొఫెసర్లు ఏమన్నా ఓ రాని ఎక్కువ మీకు మీ నాయన ఏమన్నా పైసలు కట్టి ఈ ఉస్మానియా యూనివర్సిటీ మీ నాయన, మీ తాతయ్య, లేకపోతే ఆ రిజిస్టార్ గారు తెచ్చిండా?
పనికి మనం తీసుకొచ్చాడు కూర్చోబెట్టి.
ఇప్పుడు తప్పించుకున్నారు కదా, చూస్తా నేను కూడా చూస్తా, చూపిస్తా ఎట్లుంటుందో దీనికి. బీసీ ప్రొఫెసర్ల తెరువు ఎవరు వచ్చినా ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ మాట చెప్పు మీ వీసీ గారికి, మీ రిజిస్టర్ గారికి.
అలా నెక్స్ట్
సిగ్గు లేదు కానీ తీసిపారదేం కానీ ఫస్ట్ పైనుంచి ఆదేశాలు ఏందా? పైనుంచి ఆదేశాలు పైన అంటే ఎవడు మొగుల మీద ఉన్నాడు ఎవడన్నా? ఏమే కదా, ప్రజలమే కదా. నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను పోయి రాష్ట్రం అంతటి దించుతాను చూడు. అడుగు ఎవరు అడుగు, ఎవరు ఆపిరు అడుగు, అడుగు ఎవరు అడిగి, ఎవరు ఆపిరు బాయ్ సాబ్ ఆయనని, ప్రొఫెసర్ని?
ఇలా ఇలా
ప్రొఫెసర్ని లోపల రాని రానే
నువ్వేనా ఆయన
ఎందుకు ఎందుకు ఆపినారు? కారణం ఏంది?
ఏమో సార్ మాకు తెలియదు సార్.
నీకు తెలియకుండా ఎట్లా ఆపుతావు? ఆయన ప్రొఫెసర్ కదనా?
ప్రొఫెసరే సార్, నిన్న మాకు చెప్పారు సార్, బండి ఆపమని చెప్పారు.
ఎవరైనా చెప్పిన ఆయన ఎవరు?
ఎవరు సార్ చెప్తే విన్నాం సార్ మేము.
అరే ఎవడో చెప్తాడు అన్ను, నేను చెప్తాను ఆయన దన్నువా.
వాళ్ళు చెప్పి సార్ మీరు వచ్చి మేము ఆపాం సార్ మిమ్మల్ని.
చెప్పడం కాదా, నీకు సర్క్యులర్ ఉంటుంది, నీకు లెక్క ఉంటుంది.
ప్రొఫెసర్ని ఆపినావు కదా, ఎవరు ఆపమన్నారు చెప్పరాదు.
నువ్వు ఎట్లా ఆపుతావా ప్రొఫెసర్ నీడా?
ప్రొఫెసర్ని ఆపమన్నది ఎవరు ఆపమన్నారు?
అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్ మళ్ళా.
ఆయన అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్.
ఆయన ఆపమన్నది ఎవరు? ఆయన పేరు చెప్పు నువ్వు.
మరి గుర్తు లేకపోతే ఎట్లా అవుతావు?
మరి ఎట్లా ఆపినావు నువ్వు?
ఇప్పుడు మేము రాగానే వీసీ మారిపోయాడు, రిజిస్టార్ మారిపోయాడు.
ఇట్లా ఇట్లా
మీరు ఎక్కడ పోతారో చూడరు ఇక. మీరు ఈ ఈ కథలు చేసి మా బీసీ ప్రొఫెసర్లు ఎంటబడి ఏమన్నా నకరాలు చేస్తారా అంటే మాత్రం ఊరుకునే. పైనుంచి ఆదేశాలు ఏందా? పైనుంచి ఆదేశాలు పైన అంటే ఎవడు మొగుల మీద ఉన్నాడు ఎవడన్నా? ఏమే కదా, ప్రజలమే కదా. నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను పోయి రాష్ట్రం అంతటి దించుతాను చూడు. అడుగు ఎవరు అడుగు, ఎవరు ఆపిరు అడుగు, అడుగు ఎవరు అడిగి, ఎవరు ఆపిరు బాయ్ సాబ్ ఆయనని, ప్రొఫెసర్ని?
ఇలా ఇలా.
ప్రొఫెసర్ని లోపల రాని రానే.
ఎందుకు ఎందుకు ఆపినారు? కారణం ఏంది?
ఏమో సార్, మాకు తెలియదు సార్.
నీకు తెలియకుండా ఎట్లా ఆపుతావు? ఆయన ప్రొఫెసర్ కదనా?
ప్రొఫెసరే సార్, నిన్న మాకు చెప్పారు సార్, బొడ్డ ఆపమని చెప్పారు.
ఎవరైనా చెప్పిన ఆయన ఎవరు?
ఎవరు సార్ చెప్తే విన్నాం సార్ మేము.
అరే ఎవడో చెప్తాడా?
వాళ్ళు చెప్పి సార్, మీరు వచ్చి మేము ఆపాం సార్ మిమ్మల్ని.
నేను చెప్తాను ఆయన దనువా. చెప్పడం కాదా, నీకు సర్క్యులర్ ఉంటుంది, నీకు లెక్క ఉంటుంది.
ప్రొఫెసర్ని ఆపినావు కదా, ఎవరు ఆపమన్నారు చెప్పరాదు.
నువ్వు ఎట్లా ఆపుతావా ప్రొఫెసర్ నీడా?
ప్రొఫెసర్ని ఆపమన్నది ఎవరు ఆపమన్నారు?
అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్ మళ్ళా.
ఆయన అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్.
ఆయన ఆపమన్నది ఎవరు? ఆయన పేరు చెప్పు నువ్వు.
ఏమో సార్, గుర్తులేదు సార్.
మరి ఎట్లా ఆపినావు నువ్వు?
మరి గుర్తు లేకపోతే ఎట్లా ఇట్లా పిలిచినా
ఇప్పుడు మేము రాగానే వీసీ వారిపోయాడు, రిజిస్టార్ వారిపోయాడు. మీరు ఎక్కడ పోతారో చూడరు. ఇక మీరు ఈ ఈ కథలు చేసి మా బీసీ ప్రొఫెసర్లు ఎంటబడి ఏమన్నా నకరాలు చేస్తారా అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఏం మీ తాత జాగిర్ అనుకుంటారా ఏంది ఉస్మానియా యూనివర్సిటీ? ఇప్పుడు తప్పించుకురు తప్పించుకు ఎట్లా తప్పించుకుంటారో మేము కూడా చూస్తాం.
ఆ సార్ని ఎట్లా ఆపిరు మీరు చెప్పండి.
రాష్ట్రం మొత్తం ఏం చేయాలన్నా చేస్తాం. ఇలా మీరు ఇట్లా తప్పించుకొని పోయారు కదా, మా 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 ప్రొఫెసర్ సస్పెండ్ చేస్తారా హక్కులు అడిగితే? ఆయన అడిగింది ఎవరి కోసం? బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల కోసం కాదా? నువ్వు ఎట్లా ఆపుతావా? నీకేం అధికారం ఉందే?
ఆపమన్నది ఎవరో కూడా తెలియదు అంటాడు.
కాదు, ఇప్పుడు అనామకు నాపితే వేరు,
ఆపమన్నది ఎవడో కూడా తెలియదా నీకు?
తెలియకుండా ఆపినావు నువ్వు.
అనామకు నాపితే వేరు. ప్రొఫెసర్ ఎట్లా ఆపుతావు? ప్రొఫెసర్ మళ్ళీ అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్ ఆయన.
ప్రెసిడెంట్ అయినా Sorry sir.
రెగ్యులర్ వచ్చేట అయినా కదా.
Sorry sir, పొరపాటు సార్.
సారీ చెప్పు, సారీ చెప్పు.
Sorry sir.
ఆ ఫోన్ కలపలేదు.
ఫోన్ మాట్లాడి రాహుల్.
ఫోన్ కనుక్కోలేదు సార్. ఫోన్
ఏమైంది ఫోన్?
ఫోన్ కలుపుతా అన్నాగా.
రాహుల్ ఫోన్.
నువ్వు కలిపినా కలపకపోయినా మేము రాక తప్పది, ఆయన పని కాక తప్పది. ఇదైతే.